హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మీకు 8th class చెప్పబోతున్నానండి. 8th క్లాస్లో మీకు ఏం చెప్పబోతున్నానంటే మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న షేప్ వేర్ పెట్టికోట్ అండి. అది ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉందండి ఆ పెట్టికోట్. ఇప్పుడు అందరూ ఈ జనరేషన్ పిల్లలందరూ షేప్ వేర్ పెట్టికోట్ని యూస్ చేస్తున్నారనమాట. ముందు మాత్రము 6 piece, 4 piece, 2 piece petticoat use చేసేవాళ్ళండి. ఇప్పుడు జనరేషన్లో మాత్రం అందరూ షేప్ వేర్ పెట్టికోట్ని యూస్ చేస్తున్నారండి. సింపుల్ అండ్ ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో నేను మీకు నేర్పిస్తానండి. ఇప్పుడు మనము పెట్టికోట్ కట్ చేసుకుందామండి. చూడండి, 2.25 మీటర్ తీసుకున్నాను క్లాత్ని. తీసుకొని ఇలా 2 ఫోల్డ్స్ వేసుకున్నాను అనమాట. హాఫ్ హాఫ్ సెట్ 4 లేయర్స్ ఉందన్నమాట. ఇది 1 2 3 4 లేయర్స్ ఉందండి. ఇప్పుడు మనము దీన్ని ఇక్కడ నుంచి ఫస్ట్ మనము ఇలా నీట్గా వేసుకోవాలండి. 2.25 మీటర్లు తీసుకుంటే సరిపోతుంది అనమాట మనకి. ఇక్కడ హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసుకుందాము. ఇలా లైన్ గీసేసుకొని మనం ఇక్కడ నీట్గా కట్ చేసేసుకోవాలి. ఫస్ట్ నీట్గా కట్ చేసుకున్నాం కదా. ఎప్పుడు ఇటు ఓపెన్ ఉన్న వైపు నుంచే మనము లంగా కట్ చేసుకోవాలండి. ఇటు ఇక్కడ జాయింట్ ఉంది కదండి, ఇటువైపు నుంచి అసలు మనం కట్ చేయొద్దు ఎప్పుడు లంగాని. ఎందుకంటే ఇటువైపు ఎంత మిగిలితే అంత మిగిలిపోతుంది, మనం వేరే దానికి యూస్ చేసుకో. అందుకని మనము ఎప్పుడు ఓపెన్ సైడ్ నుంచి మనము యూస్ చేయాలి క్లాత్ని ప్రతి దానికి దేనికైనా కూడా. ఇటువైపు చూడండి, ఇటువైపు కంపెనీ కోరాస్ కూడా ఉంటాయి అన్నమాట. ఇది ఇటువైపు వెళ్ళిపోవాలి, క్లోజ్ ఉన్నది మన వైపు ఉండాలి. ఓకేనా అండి. తర్వాత లంగా పొడుగు వచ్చి ఇది ఎంత పెట్టుకుంటున్నానంటే లెంత్ వచ్చి 39 ఇంచెస్ పెడుతున్నానండి. వేస్ట్ వచ్చి 44 ఉందండి. ఫుల్ లెంత్ వచ్చి 39, వేస్ట్ వచ్చి 44 అండి. ఎక్కడ నాడ కట్టుకుంటామో అక్కడ చూసుకోవాలన్నమాట. అయితే ఫస్ట్ మనము ఫుల్ లెంత్ పెట్టుకుందాము. ఫుల్ లెంత్ 2 ఇంచెస్ వచ్చి నాడ పట్టి కోసమని వదిలేసుకోవాలి. ఇక్కడ నుంచి 2 ఇంచెస్కి ఒక లైన్ గీసేసుకుంటున్నాను.
ఇక్కడ లైన్ గీసుకున్న తర్వాత 39 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకుందాము. 39 ఇంచెస్ దగ్గర మనం ఒక మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకోవాలి. 39 ఇంచెస్ దగ్గర చూడండి, ఇలా గీసుకున్నాం కదా. నడుము 44 ఇంచెస్ ఉందండి. 44కి ఇంకా 4 యాడ్ చేసుకోవాలి మనము. ఒకవేళ కట్టుకోవడానికి ఈజీగా ఉండడానికి, పైనుంచి వేసుకోవడానికి ఈజీగా ఉండడానికి అనేసి మనం ఎక్స్ట్రా 4 ఇంచెస్ తీసుకుంటాం అనమాట. 1 2 3 4, 4 ఇంచెస్ ఇక్కడికి అవుతుంది. 48 ఇంచెస్ అవుతుంది. 48 ఇంచెస్ని హాఫ్ చేసుకోవాలి. హాఫ్ చేసుకున్న తర్వాత ఎంత వచ్చింది మనకి? 24 వచ్చిందండి. 24ని హాఫ్ చేస్తే 12 వస్తుంది. మీరు ఎక్కువ లెక్కలు వేసుకోవడం రాకపోతే ఇలా టేప్ని ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది. 12 ఇంచెస్ వచ్చిందండి. మనం ఇక్కడ 12 ఇంచెస్ని ఇక్కడ పెట్టేసుకుందాం. 12 ఇంచ్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. నాడపట్టి కోసం వదిలాం కదండి, అది వదిలేసి తర్వాత ఇక్కడ ఒక 19 ఇంచెస్ యా 18 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకోవాలి. నేను 19 ఇంచెస్ దగ్గర పెట్టుకున్నాను. కొంచెం హైట్ ఉన్న వాళ్ళకైతే 21, 20, 21 వరకు వెళ్ళొచ్చు. ఇక్కడ నేను 15 ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టాను. అలాగే ఇంకొంచెం ముందుకెళ్ళి ఇక్కడ కూడా 19 ఇంచ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత స్కేల్తోని మనము ఒక లైన్ గీసుకుంటున్నాము. ఇలా గీసేసుకోవాలి. గీసుకున్న తర్వాత మళ్ళీ మనము ఇక్కడ లైన్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి ఇక్కడ వరకు చూసుకోవాలి. 19 ఇంచెస్ ఉంది. 19 ఇంచెస్ని హాఫ్ చేసుకుందాం. హాఫ్ చేసుకొని ఇక్కడ వరకు ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడ మార్క్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక గీత గీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి మనము ఒక లైన్ గీసేసుకుంటున్నాము. ఇక్కడ లైన్ గీసుకున్న తర్వాత ఇక్కడ ఎంత ఉంది చూసుకోవాలి. 12 ఇంచెస్ ఉంది. అప్పుడు మనం ఇక్కడ 13 ఇంచెస్ పెట్టుకోవాలి. ఇక్కడ 12, ఇక్కడ 13. ఎందుకంటే మనకి తొడలు కానీ సీటు కానీ కొంచెం ఎక్స్ట్రా ఉంటాయి కాబట్టి మనము 1 ఇంచ్ ఇక్కడ ఎక్స్ట్రా చేసుకోవాలన్నమాట. ఇక్కడ 12 ఇంచెస్ పెట్టాం కాబట్టి ఇక్కడ కూడా 12 ఇంచెస్ పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఇక్కడ 12 ఇంచెస్ పెట్టాను కదా. తర్వాత ఇప్పుడు మనము 39 ఇంచెస్ దగ్గర పెట్టుకున్నాం కదా, ఇక్కడ ఎంత ఉందో చూసుకుందాము ఒకసారి. 17.5 ఉందండి. ఇక్కడ దీన్ని ఇలాగే ఉంచేద్దాం, ఎందుకంటే మనం నడిచేటప్పుడు గేర్ ఎక్కువగా ఉండాలి కాబట్టి కింద ఇంతే ఉంచేసుకుందామండి. ఇప్పుడు ఇలాంటి స్కేల్ తీసుకోండి. తీసుకొని ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ మనం 12 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, 12 ఇంచెస్ దగ్గర కొంచెం వదిలేసుకొని ఇలా పెట్టుకోవాలి. 12 ఇంచెస్ దగ్గర మనం స్కేల్ పెట్టుకున్నాము. పెట్టుకొని ఇక్కడ ఈ షేప్ వస్తుంది కదండి, ఇక్కడ పెట్టుకోవాలి. ఒకవేళ మన దగ్గర ఈ స్కేల్ లేదనుకోండి, నేను ఎలా గీసుకోవాలో కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒక 1 ఇంచ్ వరకు ఇలా స్ట్రైట్గానే 1 ఇంచ్ 2 ఇంచెస్ వరకు స్ట్రైట్గా వెళ్ళాలి. ఇక్కడ నుంచి కొద్దిగా క్రాస్ అవుతూ ఉండాలి. ఇదిగోండి, ఇక్కడ మనకు సీట్ కానీ తొడలు కానీ కొంచెం ఎక్స్ట్రాగా ఉంటాయి కాబట్టి మనకి ఇక్కడ లూజ్ రావాలి, అందుకని మనం అలా గీసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఇలా గీసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇప్పుడు మనము 19 ఇంచెస్ దగ్గర పెట్టుకున్నాం కదా మార్కు, అక్కడ నుంచి ఈ ఎండింగ్ వరకు ఒక లైన్ గీసేసుకుందాం. ఇలా పెట్టి ఒక లైన్ గీసేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు పెట్టుకోట్ని ఎలా కట్ చేస్తున్నానో చూడండి. ఇక్కడ కట్ చేసే పని ఏం లేదు, ఇంతకుముందే కట్ చేసాము. ఇప్పుడు మనము కరెక్ట్గా లైన్ గీసుకున్నాం కదా, దానిపై నుంచే కట్ చేసుకోవాలి. మనము కుట్లకు కూడా వదిలేసుకొని 4 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం అనమాట. అందుకని మనం దీనిపై నుంచే కట్ చేసుకోవాలి. మీరు పాత కాటన్ శారీస్ ఉంటే ఫస్ట్ దానిపైన ట్రై చేయండి, తర్వాత మీరు మళ్ళీ కొత్త లంగాలను కుట్టుకోవచ్చు. ఫస్ట్ పాత చీరలు కాటన్ ఉంటాయి కదా, వాటికి కానీ సిల్క్ శారీస్తో కానీ ట్రై చేయండి. ఆ తర్వాత మళ్ళీ మనము కొత్త లంగాలతో కుట్టుకుంటే పాడవకుండా ఉంటాయి అన్నమాట. పాడవయ్యే ప్రసక్తే లేదండి, ఎందుకంటే నేను చూపించినట్టుగా కరెక్ట్గా కట్ చేయండి మీరు, ఇంకా మీకు ఏ ప్రాబ్లము ఉండదన్నమాట. ఇప్పుడు ఇక్కడ మాత్రము కొద్దిగా ఎక్స్ట్రా వదిలేసుకుంటున్నాను అనమాట, కింద మడుస్తాం కాబట్టి. హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ వదిలేసుకుంటే చాలండి, అంతకంటే ఎక్కువైతే మరీ పోతండి. ఇప్పుడు ఇక్కడ కొద్దిగా ఇలా క్రాస్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇంత క్లాత్ కూడా మనకు మిగిలిపోయింది. ఒకవేళ మనం అటువైపు నుంచి కనుక చేసి ఉంటే కనుక మనకి అక్కడ డబుల్ మిగిలేదన్నమాట. అంటే సింగిల్ సింగిల్గా మిగిలేది, కొద్ది కొద్దిగానే మిగిలేది. ఇలా అయితే దేనికైనా యూస్ చేసుకోవడానికి కూడా మనకి ఈజీగా ఉంటుంది అనమాట. ఇది పక్కన పెట్టేద్దాము. చూడండి, మన షేప్ వేర్ పెట్టుకోట ఎంత ఈజీగా కటింగ్ అయిపోయిందో. మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much. ఒకవేళ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా క్లియర్ చేయడానికి చూస్తానండి. ఓకే అండి, thank you so much. Bye bye.